నమస్తే సార్, Ahimsa Meditation Channel మీకు స్వాగతం చెబుతుంది.
నమస్తే సార్.
ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఊరి పేరు చెప్పండి సార్.
నా పేరు వెంకటరెడ్డి పట్లోల్లా, మాది వికారాబాద్ ప్రాపర్. నేను బండ్లగూడ జాగిర్లో ఉంటాను. అమీర్పేటలో మా ఆఫీస్ ఉంది, మ్యారేజ్ బ్యూరో ఆఫీస్.
మీరు ఎన్ని సంవత్సరాలు ధ్యానం చేస్తున్నారు సార్?
నేను టూ థౌజండ్ నైన్లో వచ్చాను యాక్చువల్గా ధ్యానంలోకి ఫస్ట్ టైం.
ధ్యానం ముందు మీరు మాంసం ఆహారా సార్?
అవును, మేము రెడ్డిలము. సో నా మాంసము అప్పుడప్పుడు తినేవాడిని. అయితే చిన్నప్పటి నుంచి కూడా నాకు మేకలను కోళ్ళు కోసినప్పుడు నా హృదయము అంటే బాధపడేది, నాకెంతో బాధేసేది అవి కొట్టుకుంటుంటే, ఏంటి నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నారని. నేను మానేశాను, చాలాసార్లు మానేశాను, ఒకసారి కాదు. అయితే ప్రతిసారి నేను నాలుగో తరగతిలో ఉన్నప్పుడే ఆ బుద్ధుడి స్టోరీ అవన్నీ చదివి అహింస మానేస్తే మళ్ళీ తర్వాత వాళ్ళు వీళ్ళు తింటున్నారు కదా, ఆల్రెడీ చంపిన దానే తింటున్నారు కాబట్టి మనం పాపం చేసినట్టు కాదు అని ఉండేది. ఎందుకు ప్రత్యేకంగా ఏ కోడిని మేకని ఎప్పుడు కోయించేవాడిని కాదు, ఎవరి చుట్టాలు వచ్చినా. కానీ ఆల్రెడీ కోసి వండి పెట్టిండ్రు కాబట్టి ఇక మనం ప్రత్యేకంగా మన కోసం కోయట్లేదు అనే ఉద్దేశంతో తినడం తప్పు కాదనిపించేది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పత్రిజీ స్పీచ్లు విన్న తర్వాత నాకు కంప్లీట్ వెజిటేరియన్ అయిపోయాను. సో మీ channel
Okay, very good sir. మీరు ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు సార్?
రోజు టూ అవర్స్ చేస్తాను. ఒకసారి పౌర్ణమి అమాస ఉంటే మాత్రం ఆ రోజు టెన్ అవర్స్ కానీ ఫిఫ్టీన్ అవర్స్ కూడా చేస్తుంటాను. ఆ రోజు పౌర్ణమి అయితే కడతాలు వెళ్తాను.
ఓకే
కడతాల్లో అక్కడ రీఛార్జ్ అయినట్టు ఉంటుంది. పౌర్ణమి రోజు కడతాల్లో ధ్యానం చేసి అక్కడ అందరి అనుభవాలు వింటున్నప్పుడు అందరితో రీఛార్జ్ అవుతుంది. వన్ మంత్ వరకు నాకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో ఆ మధ్య నేను వేయకుండా పోతే డిశ్చార్జ్ లాగా అయిపోతాం, అంటే పెద్దగా మర్చిపోయినట్టు అయిపోతున్నాం. సో ఎప్పుడు సాధ్యాయం అంటే ఈ ఈ పిరమిడ్ మాస్టర్లతో కొంచెం కాంటాక్ట్లో ఉండటం వల్ల గురువులు చెప్పింది వింటుంటే ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంది.
ఓకే.
ధ్యానం మనకుండా చేయగలుగుతున్నాం.
పత్రి సార్ని కలిసారు సార్ మీరు?
కలిసాను. సోల్ కోచ్ అంటే ఇక్కడ లైఫ్ యూనివర్సిటీ అని, క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ, మన ఆయన శిష్యుడు అనేటువంటి ఆయన ఉన్నాడు. అంటే మోత్కుపల్లి దగ్గర ఉన్నది వాళ్ళది ఒకటి, నూట యాభై ఎకరాల్లో, న్యూటన్ సార్ ఆయన పేరు. సో అక్కడ వెళ్ళినప్పుడు పత్రి సార్ ఫస్ట్ టైం నన్ను కలిశారు. నేను ఆయనను కలిసి మాది ఎర్రవల్లి సార్, మా విలేజ్ ఇక్కడ దగ్గరలో సార్ అన్నాను. అనగానే అవునా అని చెప్పి సంతోషంగా నవ్వుతూ నాకు భుజం భుజం టచ్ చేశాడు, భుజంతో ఇలా. సో అలాగా ఆయన వెంటనే కలిసిపోతాడు. తర్వాత ఆయన ఇంటికి కూడా వెళ్ళాను. పత్రి సార్ ఎలక్షన్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను సనత్ నుండి. అప్పుడు నాకు సీట్ ఇచ్చారు. నేను అక్కడ ఎవరెవరు ఇలా ఆడతారంటే అక్కడ కూడా వాళ్ళ ఇంటి దగ్గర నాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. వాళ్ళ ఇంట్లో ఇది మా నేను పుట్టిన ఊరయ్యేది అని అవన్నీ పరిచయం చేశారు.
సార్ శాకాహార ర్యాలీలో పాల్గొన్నారా మీరు?
ఓ చాలాసార్లు పాల్గొన్నాను నేను.
ర్యాలీలు చేసినప్పుడు ఏమనిపిస్తుంది సార్ మీకు?
చాలా బాగా అనిపిస్తుంది సార్. అంటే ఉల్లాసం ఉత్సాహం వస్తుంటుంది. అసలు ప్రతి ఒక్కళ్ళకి ప్యాంప్లెట్ ఇస్తాం, గట్టి గట్టిగా అరుచుకుంటూ మైక్లో చెప్పుకుంటూ వెళ్తాం.
ఇప్పుడు అమ్మవారి గుళ్ళ దగ్గర జంతు బలు ఇస్తున్నారు కదా, అది న్యాయం అంటారా, ధర్మం అంటారా అది?
అవును, అది చాలా ఘోరం సార్ అసలు. అయితే మొన్న కూడా ఒక ఫంక్షన్కి వెళ్తే మొత్తం అందరూ మేకలు కోస్తూ ఒక్కొక్కసారి టెంట్లు వేసుకొని అట్లా చేస్తున్నారు వాళ్ళు. యాక్చువల్గా జంతుబలు నిషేధించిన ప్రభుత్వం, కానీ అక్కడ కొన్ని బ్యానర్లు కడితే కూడా కొంతవరకు ఆగే అవకాశం ఉంటుంది. కానీ ఎవరు ఎలాంటి చర్య తీసుకోవట్లేదు. నాకు ఒక ఐడియా వచ్చింది, నేనే బ్యానర్లు కట్టి కింద పిరమిడ్ మెడిటేషన్ కూడా పెడదామని చూస్తున్నాను.
Okay, very good sir.
ఇంకా చెప్పండి సార్, మీ ధ్యాన అనుభవాలు చెప్పండి. ఏమన్నా ధ్యానం చేసేటప్పుడు కూడినట్టు అనుభవాలు ఏమైనా వచ్చినాయా?
నాకు ధ్యానంలో అయితే చాలామంది చాలా మాస్టర్లు ఎన్నెన్నో చెప్తుంటారు. నాకైతే అంత డెప్త్ రాదు, కానీ నాకు కళ్ళలో నుంచి నీళ్ళు వస్తుంటుంది, ఆనందంగా అనిపిస్తుంది. అప్పుడు అసలు ప్రపంచంలో దీన్ని మించిన ఆనందం ఇంకా ప్రపంచంలో లేదనిపిస్తుంది నాకు. ఎవరైనా లక్ష కోట్లు ఇచ్చి నీకు ఆనందం ధ్యానం వదిలేనైనా అంటే వదిలేను నేను. లక్ష కాదు, ప్రపంచంలో ఉన్న అంత ఇచ్చినా లేదు. ఎందుకంటే ఎక్కడ లేని ఆనందం మనలోనే ఉంది అని చిన్నప్పుడు మా టెన్త్ క్లాస్ ఒకసారి మాస్టర్ చెప్పారు. ఆయన వివేకానందుడు చెప్పారంట, ఆనందం ఎక్కడో లేదు నీలోనే ఉంది అని. అది విన్నప్పటి నుంచి నేను ఎప్పుడెప్పుడు ఈ లోపల ఆనందం వెతుకుతామని వీరబ్రహ్మేంద్ర స్వామి కథలు వినటము, భాగవతాలు చూడడం నేను అప్పుడే అయిపోయి అనుకునేవాడిని చిన్నప్పుడు. ఇదంతా కాదు, అసలు మనం దేవుళ్ళం అవ్వాలి, ధ్యానం చేస్తేనే అవుతారు అన్న విషయం నాకు అప్పుడే నాకు అనిపించింది. ఎందుకంటే వీరబ్రహ్మేంద్ర స్వామి ధ్యానం చేసేవాడు, ఆయన చనిపోయిన వాళ్ళు బతికిచ్చాడు. సో కళ్ళు పోతే కళ్ళు ఇచ్చారు. సో ఎన్నెన్నో అద్భుతాల కారణము ఆయన చేసే ధ్యానం. సో ఆయనకు మొక్కడం కంటే కూడా ఆయన చేసిన ధ్యానం చేయడం వల్లనే మనము గొప్పవాళ్ళం అవుతాము. ఉదాహరణకి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పోయి మనం కాలు మొక్కినా ఎల్లు మొక్కినా ఒక పనులు చేసి పెడతాడు తప్ప, ఆయన అంత గొప్ప వాళ్ళు కావాలంటే ఆయన చదివినట్టు మనం చదవాలి, ఆయన చదివిన పుస్తకాలు చదవాలి, ఆయన చదివిన కోచింగ్ సెంటర్ ఎక్కడ చేస్తాడు, లేక ఎన్ని గంటలు చదివాడు, ఎలా చదివాడు అది గ్రహించాలి. అట్లాగే గురువులు ఎలా చేస్తున్నారో చూసి నేర్చుకోవాలి తప్ప గురువును మొక్కే గురువును పొగడం వల్లనే మనము గొప్పవాళ్ళం కాదని పత్రిజీ చాలా అద్భుతంగా చెప్పారు. ప్రతి పాయింట్ నాకు అద్భుతంగా నచ్చుతుంది ఆయన చెప్పేది. ఎన్నిసార్లు విన్నా మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది.
బాగుంది సార్. మీరు రమణ మహర్షి జీవిత చరిత్రను చదివారా సార్?
చదవలేదు
భగవద్గీత చదివారా?
అయితే కొంత తెలుసు ఆయన గురించి.
అంటే ఎవరి ఆత్మను వాళ్ళే ఉద్ధరించుకోమన్నాడు కదా భగవద్గీతలో.
ఆయన అవునవును,
మరి మీ ఆత్మను ఉద్ధరించుకునే దారిలో ఉన్నారా, ఉద్ధరించేసుకున్నారా?
ఇంకా ఉద్ధరించలేదు సార్, అదే దారిలోనే ఉన్నాను. ఇప్పుడు నేను సేవ నాకు ధ్యానంలో ఎక్కువ రాకపోయినా నేను ఇప్పుడు ప్యాంప్లెట్లు పంచి ఇచ్చిన. ఇప్పుడు దాదాపుగా ఒక ఒక ఐదు వందల ప్యాంప్లెట్లు పంచాను ఇప్పుడు తెలియని వాళ్ళందరికీ. ఇప్పుడు నేను ఏ పెళ్ళికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అందరికీ నమస్తే పెడుతున్నాను, నమస్తే అని పలకరిస్తున్నాను. తెలిసిన వాళ్ళని ఎట్లా పలకరిస్తాం, బాగున్నారా, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అలా అందరినీ కలపకపోతున్నాను. తద్వారా నాకు సర్కిల్ పెరుగుతుంది.
ఇప్పుడు పత్రి సారు ధ్యానం చేయకపోయినా పర్లేదు, నువ్వు మాంసాహారం మానే నీ కాళ్ళు మొక్కుతా నీ దండం పెడతా అంటారు. దాని గురించి మీ సందేశం ఏంటి సార్?
అంటే ఆయన శాకాహారంకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడని అర్థమవుతుంది. యాక్చువల్గా ధ్యానమే ఆయన ఫస్ట్ టైం ఎక్కడ చెప్పినా ధ్యానమే చెప్తాడు. అలాంటిది ధ్యానం పక్కన పడేసి ముందు అహింస ఫస్ట్ చేయాలంటున్నాడు. అంటే కొంతమంది ధ్యానం అంటే కూడా టైం కుదరదు అది ఇది అనే వాళ్ళకి కూడా నాయన అవన్నీ పక్కన పెట్టి కనీసం నువ్వు మాంసాహారం మానేయడం అట్లీస్ట్ అదైనా సాధించు. ఎందుకంటే అత్యంత ఉత్తమమైన పద్ధతి ఏంటంటే హింస చేస్తూ పోతే పాపాలు పెరుగుతూ ఉంటాయి, కర్మలు పెరుగుతూ ఉంటాయి. సో కర్మల వల్ల వస్తున్నటువంటి మళ్ళీ రోగాలు, యాక్సిడెంట్లు, తర్వాత జీవులన్నీ మళ్ళీ మనం పగబడతాయి. ఇప్పుడు మేకలు, కోళ్ళు, చేపలు, ఎద్దులు, మన కోంటెలు అన్నీ తింటున్నారు మరి మనుషులు. వీళ్ళు అవి ఇంకో జన్మలో అవి టెర్రరిస్ట్ లాగా పుట్టి లేక రోగాలుగా పుట్టి మనుషులను పీడించి వాళ్ళ యొక్క పగ తీర్చుకుంటాయి అవి.
భూమి మీద ప్రళయాలు పెరిగిపోయినాయి సార్. సునామీలు, భూకంపాలు, కరోనా, అతివృష్టి, అనావృష్టి, ఎండలు బాగా వస్తున్నాయి.
అవునవును అవును
మరి మనిషి చేసిన స్వయంకృత అపరాధమే కదా సార్.
అవునవును.
మరి దీనికి మీరు భవిష్యత్తులో మీరు ఏం చేయాలనుకున్నారు? ఏమైనా ప్రణాళిక ఉందా ఏమన్నా?
ఇప్పుడు నా వరకు నేనంటే ప్రతి ఈ ప్రళయాలు, యుద్ధాలు, ముఖ్యంగా యుద్ధాలు, ఇప్పుడు పుతిన్ తీసుకున్న వీళ్ళ లోపల అహంకారం, అసూయ, ద్వేషాలతో వీళ్ళు యుద్ధ యుద్ధాలకు పూనుకుంటున్నాడు. ఒక డిక్టేటర్ తలుచుకోగానే కొన్ని లక్షల మంది చచ్చిపోతున్నారు. ఒక పుతిన్ మూలంగా ఇప్పుడు ఉక్రెయిన్ మీద యుద్ధం స్టార్ట్ అయింది, యుద్ధం భయంకరంగా జరుగుతుంది. అట్లాగే ఈ టెర్రరిస్టులు ప్రపంచాన్ని ఆక్రమించి వాళ్ళ మతమే రావాలని వాళ్ళు, సో ఒక పిచ్చి ఆలోచన వల్ల, హిట్లర్ ఒక పిచ్చి ఆలోచన వల్ల ప్రపంచ రెండవ ప్రపంచ యుద్ధం వచ్చింది.
అంటే ఇవన్నీ మాంసం తింటున్నారు వచ్చిందంటారు.
అయితే ఇప్పుడు హిట్లర్ శాకాహారి మరి, కానీ అక్కడ ఏంటంటే ధ్యానం చేసేవాడు కాదు. శాకాహారి అవ్వడం ముఖ్యమే, అట్లాగే ధ్యానం కూడా చేయాలి, అప్పుడే పరిపూర్ణ మనిషి అవుతాడు.
మన నరేంద్ర మోడీ గారు యోగి ధ్యానం చేస్తారు కదా సార్, అందుకే బాగుంది యోగా డే వచ్చింది కదా.
శాకాహారి కూడా ఆయన, రెండు ఉన్నాయి ఆయన దగ్గర, శాకాహారి మెడిటేషన్ కూడా చేస్తారు.
ఓకే,
కాబట్టి పత్రిసారి ఎన్నోసార్లు అన్నారు, కొన్ని వర్గాలు ధ్యానం చేస్తారు కానీ శాకాహారులు గారు, జైన్లు లాంటి వాళ్ళు శాకాహారులు, వాళ్ళు ప్యూర్ శాకాహారులు వాళ్ళు, కానీ ధ్యానం చేయరు. సో అలా రెండు వాళ్ళు కూడా వాళ్ళు నష్టపోతారు, వాళ్ళు పరిపూర్ణ మనుషులు కాలేరు వాళ్ళు.
ఇక్కడ ఇప్పుడు నా హైదరాబాద్లో నాంపల్లిలో యజ్ఞంలో ఉన్నాం కదా సార్, ఇక్కడ ధ్యానం ఎట్లా ఉంది?
ఓ చాలా బాగుంది సార్. నేను అసలు ఎప్పుడు వచ్చినా నాకు సంబంధించింది అనిపించింది. మా పిల్ల మొన్న మా బామ్మర్ది కూతురు ఒక అమ్మాయి చైతన్య స్కూల్ నుంచి వచ్చింది బయటకి వచ్చి, అందులో భయంకరంగా పొద్దున ఏడు గంటలకు ఎనిమిది గంటలకు పోతే రాత్రి ఐదు వరకు వాళ్ళని ఒక ఆట ఉండదు, ఒక పాట ఉండదు. ఆ పిల్ల పిచ్చిదైపోయేటట్టు అనిపించింది మాకు. ఆమెను తీసుకెళ్ళి ఆమెకి ధ్యానం చెప్తూ కొద్దిగా ఆమె శాఖ అయిపోయింది ముందుగానే, ఆమెలో మార్పు వచ్చింది. అయితే ఆ సంబంధించిన స్టోరీ ఒకటి నిన్న చెప్తున్నా నేను వచ్చేసరికి అసలు.
బాగుంది సార్, చాలా బాగుంది.
ఓకే,
మీరు స్కూళ్ళు కాలేజీకి వెళ్ళని చెప్పారా పిల్లలకి ధ్యానం సార్?
నేను కొన్ని స్కూళ్ళలో చెప్పాను, బాగా రిసీవ్ చేసుకుంటున్నారు.
చెప్పారా?
మన ధ్యానము జైళ్ళలో కూడా చెప్తే చాలా బాగుంది, క్రిమినల్స్ కూడా మారిపోతారు.
ఖైదీలుగా మారిపోతున్నారు sir.
అసలు ఈ లోకంలో ఉన్న క్రిమినల్స్ చాలామంది చాలా ఇళ్లలో భార్య భర్తలు గొడవలు అవుతుంటాయి. వాళ్ళు ధ్యానం చేస్తే ఇరువురు ఒకరినొకరు అర్థం చేసుకొని పిల్లల్ని కూడా అద్భుతంగా తయారు చేస్తారు, మంచి పౌరులను తయారు చేయగలరు వాళ్ళు. కుటుంబం బాగుంటే దేశం బాగుంటుంది. ఇప్పుడు ఎంతోమంది క్రిమినల్స్ తీసుకుంటే వాళ్ళ కుటుంబంలో ఎన్నో తగాదాలు ఉంటాయి. వాళ్ళు చిన్నప్పుడే రోడ్డు మీద వదిలేయటము, వాళ్ళ అమ్మ నాన్న కొట్లాడడం వల్ల వాళ్ళకి క్రైమ్ మెంటాలిటీ వస్తుంటుంది. సో ఇది కనుక ఈ జ్ఞానం ఇది కనుక రీచ్ అవుతే ప్రపంచం మొత్తం శాంతిమయం అయిపోతుంది, ఇది భూలోకం స్వర్గలోకం అయిపోతుందని నేను నమ్ముతున్నాను.
Thank you sir. భవిష్యత్తులో ఇంకా శాకాహార భూలోకం కోసం మీరంతూ కృషి చేస్తారని ఆశిస్తూ మీరు ఆ చక్కటి అమూల్యమైన జ్ఞానాన్ని Ahimsa Meditation Channel ద్వారా ప్రపంచానికి అందించిన ధన్యవాదాలు sir. Ahimsa meditation channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you sir.
Okay sir, thank you.